మీకు ఉద్యోగాలు లేకుండా చేస్తామని కూడా ఈ ఎప్పటికైనా చెప్తా ఉన్నా ప్రతి పోలీస్ అధికారిలో కూడా మార్పు తెచ్చుకోండి ఎల్లకాలం ఇదే పరిపాలన సాగదు మీరు చేసిన ప్రతిదీ ప్రతి పనికి కూడా వడ్డీతో సహా లెక్కేసి దోషులుగా నిలబెట్టి మిమ్మల్ని మీతో కక్కించే కార్యక్రమం ఖచ్చితంగా చేస్తామని చెప్పి కూడా జగన్ పోలీసులను బట్టలు ఉడదీసి కొడతా అంటున్నావు పోలీసులు ఏమన్నా నువ్వు ఇస్తే వేసుకున్న బట్టలు అనుకున్నావా కష్టపడి చదివి రన్నింగ్ రేసుల్లో ఎగ్జామ్స్లో పాస్ అయ్యి ఎన్నో వేల మంది పోటీ పరీక్షలు నెగ్గి వేసుకున్న యూనిఫామ్ ఇది నువ్వు వచ్చి ఉడదీస్తా అంటే ఉడదీయడానికి ఇదేమి అరటి తొక్క కాదు మేము నిజాయితీగానే ప్రజల పక్షాన్ని నిలబడతాం నిజాయితీగానే ఉద్యోగం చేస్తాం నిజాయితీగానే చస్తాం అంతే తప్ప అడ్డమైన దారులు తొక్కం జాగ్రత్తగా